అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో ఖలేజా అయితే చేసి చూపిస్తానండి. అది ఎలా చేయాలో ఒకసారి చూసేద్దామా మరి? ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అరకిలో కలేజా తీసుకొని నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి అది వేడయ్యాక రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలి. వేడయ్యాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకోవాలి. పుదీనా, వెల్లుల్లి పేస్ట్ కలుపుకోవాలి. సగం చెంచా పసుపు ఒకసారి కలుపుకొని కలేజాని అయితే ఇందులో వేసుకోవాలి. ఒకసారి అంతా కలుపుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. కారం ఒకసారి అంతా కలుపుకోవాలి. కట్ చేసిన టమాటాను వేసుకోవాలి. గ్లాస్లో వాటర్ వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టుకొని రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. చెంచా ధనియా పౌడర్, సగం చెంచా గరం మసాలా, సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. చివరగా కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఒకసారి అంతా కలుపుకోవాలి. ఒక నిమిషం మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.